అండి, welcome to R K sarees and dresses. ఇవాళ సరికొత్త మోడల్ తోటి మీ ముందుకు వచ్చేసామండి. అది ఏంటనుకుంటున్నారా? మస్రూ సిల్క్ శారీస్ అండి. ఇవి చాలా ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్స్. ప్రతిరోజు కూడా మీకు లైవ్లో వస్తుంటాము, చిన్న చిన్న వీడియోస్ తోటి, కొత్త కొత్త మోడల్స్ తోటి, చాలా రీజనబుల్ కాస్ట్ తోటి మీ ముందుకు వచ్చేస్తామండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అంతేకాదు మన ఛానల్లో కూడా అన్నీ లైవ్లో కానీ వీడియోల్లో కానీ కొత్త కొత్త మోడల్స్, చాలా ట్రెండింగ్ కలెక్షన్స్ అనమాట. ఇవన్నీ మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందర వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి ఎయిట్ కలర్స్ చార్ట్ అండి. ఎయిట్ కలర్స్ కూడా చాలా సూపర్గా ఉంటాయి. డిజైన్ వచ్చేసి చాలా కలంకారీ డిజైన్ లాగా చాలా ఫే సూపర్ ఉండే డిజైన్ అండి. ఎందుకంటే మష్రూ సిల్క్ మీద ఈ డిజైన్ చాలా హైలైట్ అవుతుంది. ఇవి ఎయిట్ కలర్స్ చార్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇదంతా కూడా జరీ బార్డర్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగా కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది. ఈ డిజైన్ అంతా కూడా ఇప్పుడు ఫేమస్ కదా, కాటన్ శారీస్కి, మష్రూ సిల్క్, డోలా సిల్క్ అన్నిటికీ వచ్చేస్తున్నాయి కదా. ఇలాంటి శారీస్ మేము ముందుకు వచ్చేసాము. ఇది వచ్చేసి బ్రిక్ కలర్ అండి, యాష్ కలర్, కనకాంబరం colour, emerald green colour, lavender colour, పెసరపచ్చ colour, mustard yellow colour, wine colour, అన్ని కలర్స్ తోటి ఎయిట్ కలర్స్ తోటి చాలా హైలైట్గా ఉందండి. అంతేకాదు మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసేయండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. మీకు ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. కలరే మార్పండి, సేమ్ అంతే ఉంటే ప్రతి శారీస్ కూడా. ఓకే, ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ శారీకి వచ్చేసి టూ సైడ్ బార్డర్ వచ్చేస్తుందండి. ఇదంతా కూడా మీకు చాలా బాగుంటుంది, జంగిల్ డిజైన్ లాగా అలాగా ఉంటుంది, కలంకారీ డిజైన్ అనమాట. మీకు ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా హైలైట్గా ఉంది. మీకు శారీ మొత్తం ఇలాగా బుటీస్ తోటి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి వచ్చేస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా డిజైన్ వచ్చేస్తుంది. చాలా రీజనబుల్ కాస్ట్ ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. ఇది బ్లౌజ్ అనమాట. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Only five double nine free shipping అండి. శారీ చూసారు కదా, టూ సైడ్ బార్డర్ వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇదంతా కూడా జరీ బార్డరు, సూపర్ క్వాలిటీ అండి, సూపర్ ఎక్సలెంట్ అనమాట. చాలా చాలా రీజనబుల్ కాస్ట్. పళ్ళు కూడా చూసారు కదా, ఇదిగోండి పళ్ళు అనమాట. ఇది పళ్ళులో మీకు హైలైట్ అయిపోయింది డిజైను. శారీ మొత్తం ఇలాగా ప్లెయిన్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. శారీ మొత్తం వచ్చేస్తుందండి. డిజైన్ వచ్చేసి మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఏదైనా సరే అర్థం కాకపోతే చక్కగా వీడియోలో వీడియో కాల్లో చూపిమన్నా కూడా చూపిస్తాను. ఫ్యాబ్రిక్ అయితే వెరీ స్మూత్ అండి. కలర్స్ అయితే ఎక్సలెంటెడ్ కలర్స్ చూడండి. మష్రూ సిల్క్ అంటే ఎంత సాఫ్టీగా ఉన్నాయో అంత బ్యూటిఫుల్గా ఉంటాయి అనమాట. విత్ ఈ డిజైన్ హైలైట్ అనమాట. బార్డర్ కానీ శారీ కానీ సూపర్ అనమాట. Only five double nine free shipping. దీంట్లో కలర్ షార్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కనకాంబరం కలర్ కదా. నెక్స్ట్ మీకు చూపిస్తుంది మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. హల్దీ ఫంక్షన్స్కి ఇప్పుడు హైలైట్ అవుతున్న కలర్ అనమాట.
చూసారు కదా ఈ కనకాంబరం కలరు. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్. ప్రతి శారీ కూడా మీకు కొంచెం ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. ఇదిగోండి శారీ ఎక్సలెంట్గా ఉంది, చూసారు కదా. నెక్స్ట్ ఈ కలర్ కూడా కొంచెం మళ్ళీ ఓపెన్ పిక్ చూపిస్తాను, ఎందుకంటే పాపం క్లారిటీగా అందరికీ అర్థం అవ్వాలి కదా. నెక్స్ట్ వచ్చేసి పెసర గ్రీను. ఇదిగోండి పెసర గ్రీను. చెప్పా కదా ప్రతి కలర్ కూడా చాలా హైలైటెడ్గా ఉంటుందనని, ఈ కలర్ బాగోదు అనడానికి లేదనమాట. ఇవన్నీ కూడా ట్రెండింగ్ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పర్పల్లో లైట్ షేడ్ అనమాట. కలర్ అర్థమవుతుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీను. శారీ అయితే ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉందండి, సూపర్గా ఉందన్నమాట శారీ మాత్రం. యాష్ కలర్ చెప్పా కదా ప్రతి కలర్ కూడా చాలా సూపర్గా ఉంటుందనని. శారీ చక్కగా టీచర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ జాబర్స్ కానీ చక్కగా రోజు మొత్తం ఉంచుకున్నా కూడా కంఫర్ట్గా ఉండే శారీ అనమాట. అది మాత్రం ఛాలెంజింగ్ అండి. అది కూడా reasonable cost, free shipping, only five double nine free shipping ఇచ్చేస్తున్నాను. మీకు ఏ శారీ నచ్చినా మీరు చక్కగా కామెంట్ అయితే ఇచ్చేసేసేయండి, ఎందుకంటే అంత బ్యూటిఫుల్ కలర్స్ అనమాట అన్ని కలర్స్ కూడా. ఓకేనా? మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ టిక్ చేసేసి స్క్రీన్ షాట్ చేసి టిక్ చేసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. PhonePe, GPay accepted. మీరు బుక్ చేసుకుంటే ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాం. విత్ ఇన్ టూ త్రీ డేస్లో మీకు శారీస్ అనేది డెలివరీ అయిపోతాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.